వీళ్ళందరికీ, చనిపోయిన వాళ్ళందరికీ ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేయడం, సీరియస్గా ఇంజురీ అయిన వాళ్ళకి యాభై లక్షలు ఇవ్వడం, లైట్ ఇంజురీస్ ఉంటే అలాంటి వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం, ఈ మూడు కేటగిరీస్ కింద అనౌన్స్ చేశాం. ఈరోజే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ చెక్కులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మిగిలిన వాళ్ళు కూడా ఇమీడియట్గా డిస్ట్రిబ్యూట్ చేయమని ఆదేశాలు ఇచ్చాను. అవి కూడా ఇమీడియట్గా ఇస్తాం. అయితే మనం ఆర్థిక సహాయం చేయొచ్చు, కానీ కుటుంబాలు తేలేం. ఆ కుటుంబానికి ఎవరైతే ఆధారంగా ఉంటారో, ఎవరైతే ఆ కుటుంబానికి ఒక సెక్యూరిటీగా ఉంటారో వాళ్ళు మనం తేలేం. అది జీవితాంతం తీరని లోటు. ఒక పక్క ఇండస్ట్రీస్ రావాలి, కానీ రెండో పక్కన కూడా సేఫ్టీ కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విషయాలు కూడా నేను వచ్చినప్పుడు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫార్మా కంపెనీలు మీరు చూస్తే వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోజిషన్, దీంతో మొత్తం అక్కడుండే ముందుగానే ఇది ఇన్ఫ్లేమబుల్, అది సరిగా మేనేజ్ చేయకుండా కానీ కారణాలు ఏమైనా కావచ్చు, జస్టిఫికేషన్ ఉండొచ్చు, జస్టిఫికేషన్ లేకపోవచ్చు, కానీ ప్రాపర్ ఎస్ఓపి ఫాలో కాలేదనేది క్లారిటీ. ఎవరైనా సరే ప్రాపర్ ఎస్ఓపి ఫాలో అయితే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఈరోజు మనం ఇక్కడ చూస్తే టోటల్గా ఇక్కడికి వచ్చినప్పుడు అలా ఈ ఎస్ఈజెడ్లోకి వస్తే అచ్యుతాపురంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఎకరాలు ఉంది. ఇక్కడ తొంభై ఐదు ప్లాట్లు ఉన్నాయి. అరవై ఆరు ప్లాట్స్లో ఇప్పటికే అలాట్ చేశారు. అందులో ముప్పై ఆరు వచ్చాయి, ఇరవై ఆరు పనిచేస్తున్నాయి. ఇది మొత్తం ఇదే కాకుండా ఇంకొక పక్కన కూడా మనకు ఫార్మా ఇంకోటి కూడా ఉంది. ఈ రెండు ఫార్మా యూనిట్లు కూడా ఇక్కడనే మనం చూస్తే రెండు వందల ఎనభై యూనిట్లు, రెండు వందల ఎనిమిది యూనిట్లు వస్తాయి. బోత్ ఎస్ఈజెడ్, నాన్ ఎస్ఈజెడ్ రెండు కలిపి.
అలాంటిది ఇది ఇంకా పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్ల్లో ఈ సెక్యూరిటీ స్టాండర్డ్స్ కానీ ఇవి కూడా జరగలేదు. ఇప్పుడు ఇంకొక పక్కన చూస్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పంతొమ్మిది ఇరవై నాలుగు మొత్తం ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర నూట పంతొమ్మిది ఇన్సిడెంట్లు జరిగాయి విశాఖపట్నం. అందులో నూట ఇరవై మంది చనిపోయారు. పంతొమ్మిది ఇరవైలో నాలుగు జరిగాయి, ఇరవై ఒకటిలో దగ్గర దగ్గర మూడు జరిగాయి, ఇరవై రెండులో నాలుగు జరిగాయి, ఇరవై మూడులో మళ్ళీ ఇరవై రెండులో ఇరవై నాలుగు, ఇరవై ఒకటి మూడు, ఇరవై రెండు నాలుగు, ఇరవై మూడు ఐదు. ఇప్పుడు వచ్చే కొందికి అచ్యుతాపురం ఒకటి, ఇంత మునిపే ఏప్రిల్లో మళ్ళా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజనస్ కెమికల్. ఇక్కడ పాయిజనస్ కెమికల్ కాదు కానీ ఎక్స్ప్లోజివ్ కెమికల్. ఆ బిల్డింగ్ని మనం చూసాం, చాలా భయంకరం. వాల్స్ వాల్స్ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది. అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనల్ని మీరు ఎగ్జామిన్ చేశారు కాబట్టి నేను మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్నీ. దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హై పవర్ కమిటీ కూడా వేశారు. ఆ హై పవర్ కమిటీ వేశారు, నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు.